లేకపోతే మనలో ప్రతిష్ట తక్కువ అని కాదు, కానీ సాతాను మనిషిని ఇది కదిలించే సమయం, ఇది కడవరి సమయం కదా. దేవుడు ఏం చేస్తాడు అని అంటే ఆ సైతానికి ఆర్డర్, దేవుని సన్నిధిలో గడిపేవాడు. కానీ ఒకటే ఒక దినాన తనకు కలిగిన ఆస్తిని, తనకు కలిగిన పిల్లలని, తనకు కలిగిన సమస్తాన్ని దేవుడు కోల్పోయేటట్లు చేశాడు. అంటే దేవుడు ఆజ్ఞ ఇయ్యగా దాన్ని ఎవ్వరు తొలగించలేరు. అంటే యేసయ్య తలుపు మూస్తే ఎవరు తెరవలేరు, దేవుడు తలుపు తెరిస్తే ఎవరు మూయలేరు. అట్లా యోబు విషయంలో ఏమైందంటే సాతానికి ఆజ్ఞ ఇచ్చాడు దేవుడే. వెళ్ళి అడిగాడు కదా సాతాను, నువ్వు వాళ్ళ ఇంటి చుట్టూ కంచేసావు కదా, ఇప్పుడు ఆ కంచెని నేను తీసేయాలనుకుంటున్నా అంటే సరే, అప్పుడైనా నిన్ను దూషిస్తాడేమో, అప్పుడైనా నీకు దూరం అవుతాడేమో అని చెప్పి దేవునికి సైతానికి మీ విషయంలో నా విషయంలో ప్రతిదినం వాగ్వాదం ఉంటుంది, ప్రతి విషయంలో వాగ్వాదం ఉంటుంది. అప్పుడు దేవుడు ఏం చేస్తాడంటే కొన్ని విషయాల్లో మనల్ని పరీక్షించడానికి, కొన్ని విషయాల్లో మన విశ్వాసానికి ఒక పరీక్ష, మనం దేవుని సన్నిధిలో ఉన్న ప్రతిష్టకు ఒక పరీక్ష పెట్టి మనల్ని పరిశుద్ధపరుస్తాడు. అట్లా కుటుంబాల్లో అసమాధానం అని, సంతోషం లేకపోవడం అని, లేకపోతే ప్రేమ లేకపోవడం అనేది తీసుకొస్తాడు. అప్పుడు మీరు పడిపోకూడదు. ఆమేన్ చెప్దామా? అంటే మనం ఏ విషయంలో పడిపోతామో, ఏ విషయంలో మనం నిలబడతామో సైతానికి చాలా బాగా తెలుసు. మనం అనుకుంటాం, నేను చాలా ప్రేయర్ చేస్తున్నా, దేవుని సన్నిధికి వస్తున్నా, సంఘంగా కట్టబడుతున్నా, సహవాసంలో ఉంటున్నా అని మనం అనుకుంటాం. కానీ దేవుడు ఏదో ఒక రకంగా, అంటే సైతాన్ని ఏదో ఒక రకంగా మనల్ని పడేయాలి, ఈ విశ్వాస జీవితంలో దూరం చేయాలి, దేవునికి దూరం చేయాలి అని రకరకాలుగా ప్రయత్నిస్తుంది. అందుకే మనము కానీ ఉపవాస ప్రార్థన చేయగలిగితే ఈ కట్లన్నీ తెగిపోతాయి. ఆమేన్ చెప్దామా? మనం ఎంత ప్రార్థన చేస్తామో, ఎంత ప్రార్థన చేస్తామో ఒక ఎత్తు అయితే, నువ్వు ఎన్ని గంటలు ఉపవాసం ఉంటావో అదొక ఎత్తు. నువ్వు ఎంత ఉపవాసం ఉండి ప్రార్థన చేస్తే ఇలాంటివి, అంటే ఈ గలిబిళ్ళు ఉన్నాయి కదా, మిమ్మల్ని పరీక్షించే సమయంలో మీరు నిలబడగలరు. లేకపోతే మీరు కుటుంబంలో అసమాధానం వస్తే, లేకపోతే ప్రేమ లేని సమయం వస్తే మీ ఉపవాస ప్రార్థన వాటన్నిటిని మార్చేస్తుంది. యోబు జీవితంలో దేవుడు కడవరికి ఎన్నంతల ఆశీర్వాదం ఇచ్చాడు? రెండంతల ఆశీర్వాదం. రెండంతల ఆశీర్వాదం పరీక్ష తర్వాత వచ్చింది కదా. మీరు పడలేనంత పరీక్ష దేవుడు పెట్టాడు. బైబిల్లో మంచిగా రాయబడింది ఏమని తెలుసా? మీరు సహించలేనంత పరీక్ష దేవుడు మీకు పెట్టాడు. మీరు సహించేంత పరీక్షనే దేవుడు పెడతాడు. మీరు తట్టుకునేంత పరీక్షనే దేవుడు మీకు అనుగ్రహిస్తాడు. ఆ పరీక్షలో మనం నిలబడాలంటే మనకి ఉపవాస ప్రార్థన చాలా అవసరం. సంఘంగా కూడుకోవడం చాలా అవసరం. ఒకరినొకరం బలపరచుకోవడం చాలా అవసరం. సంఘంలో నిలబడడం చాలా అవసరం. సంఘంగా కట్టబడడం చాలా అవసరం. సంఘంగా కట్టబడితే, నేను లాస్ట్ వీక్ కూడా చెప్పాను, 3 పేటల తాడు.